ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, దిగులు పడకు బిడ్డ, నీ జీవితంలో జరిగే అనర్థాలన్నిటికీ కూడా ఒక ఔషధాన్ని నీ ముందుకు తెచ్చాను. నీ sai తండ్రి మీద ప్రేమతో కాదనకుండా స్వీకరించు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు నా బంగారు బిడ్డవు. నీ మనసులో ఉన్న అలజడి నాకు తెలుసు బిడ్డా. నువ్వు ఈ విధంగా అనుకుంటూ ఉన్నావు కదా baba, ప్రతి క్షణము కూడా నిన్నే పూజిస్తూ ఉన్నాను. నా మనసులో ఉన్న కష్టాన్ని నీతో చెప్పుకుని ప్రాధేయపడుతున్నాను కదా తండ్రి. నా కళ్ళ వెంట నీళ్లు తుడిచి నీ ఒడిలో నాకు స్థానం కల్పించి నాకు అండగా ఉండి నా బాధను తీర్చవచ్చు కదా baba అని అడుగుతున్నావు కదా బిడ్డా. నేను నీకు ఏమీ సహాయం చేయలేదు, నీకు అండగా ఉండలేదు, నేను నిన్ను బాధ పెడుతున్నానని అనుకుంటున్నావు కదా నాయనా. నువ్వు నా బిడ్డవు, నిన్ను కష్టపెడతానా చెప్పు? నీ జీవితంలో కొన్ని తెలుసుకోవాలని నిన్ను పరీక్షిస్తూ ఉంటాను, అంతే తప్ప నేను నీ తండ్రిని బాధ పెడతానా చెప్పు? నీ మనసులో ఏదైతే ఉందో, నువ్వు ఏమైతే కోరుకున్నావో దాని అందే నీకు విజయం కలిగేలా చేస్తాను బిడ్డా. నీకు జరిగేదంతా కూడా శిక్షగా భావించు బిడ్డా. నేను నీకు చెప్తున్న పాఠంగా కూడా భావించు. నా భక్తులకు, నా పిల్లలకు తల్లిగా తండ్రిగా ఉంటాను తప్పితే మిమ్మల్ని ఎప్పుడు కూడా బాధ పెట్టను. ఎప్పుడూ ఏదో ఒక రకమైన ఆలోచనలతో, సమస్యలతో నీ మనసులో నువ్వే నీకు నువ్వే కుమిలిపోతూ ఉన్నావు బిడ్డా. నువ్వు బయటకు చెప్పుకోలేని బాధని నేను గమనిస్తూ ఉన్నాను. నేను చెడ్డవాడినేమో, తప్పు చేశానేమో, అందుకే నా baba నన్ను శిక్షిస్తున్నాడు అని నువ్వు ఎప్పుడు కూడా అపోహపడవద్దు. నేను ఎవ్వరిని కూడా దండించను. తప్పు చేసిన వాడినైనా సరే వారిని మంచి మార్గంలో పయనించడానికి, అదేవిధంగా నా మార్గంలోకి తెచ్చుకోవడానికి నేను వారిని మార్పు చెందే విధంగా చేస్తూ ఉంటాను. సరేనా బిడ్డ?
సరైన మార్గంలో రావడానికి మంచి బోధనలు అందిస్తాను. నీకు అందవలసింది, నీకు కావాల్సింది నీకు అందడానికి ఆలస్యం అవుతుందని నువ్వు ఎంతో బాధపడుతున్నావు. నా baba తండ్రి నాకు ఏమీ చేయడం లేదని కూడా అనుకుంటున్నావు కదా బిడ్డ. నువ్వు ఏ సమయంలో అయినా సరే అలా అనుకోవద్దు. అలా ప్రతి విషయంలో నువ్వు అనుమానంగా ఉండడం వల్ల నీకు నీ మనసుకు ప్రశాంతత లేకుండా పోతుంది. నేను ఇవ్వడానికి, నువ్వు తీసుకోవడానికి ఇద్దరం కూడా సిద్ధంగా ఉన్నావు కదా. కానీ నీ మనసులో మాత్రం సందేహం, నేను నీకు ఇవ్వనేమోనని నీ మనసులో నీకు నువ్వుగా భావిస్తున్నావు బిడ్డా. నీకు ఎప్పుడు కూడా చెప్తుంది ఒకటే, నేను తెలియక చేసే ప్రతి విషయం కూడా నువ్వు అర్థం చేసుకుంటే అన్నీ కూడా నీ చెంతకు చేరుతాయి బిడ్డా. నీ ఏడేడు జన్మల పుణ్యం వల్ల ఈ జన్మలో నువ్వు నా భక్తురాలయ్యావు. బాధపడవద్దు. నీకైన సమయం వచ్చి అన్నీ కూడా సర్దుకుంటాయి. నువ్వు ఈ sai బిడ్డవి. నీలో ఉన్న అనుమానాన్ని, భయాన్ని పక్కన పెట్టి నీ మనసులో నా నామాన్ని స్మరిస్తూ నా చెంత శరణాగతి పొందు బిడ్డ. నీకు సమస్త కష్టాల నుంచి, సమస్యల నుంచి మోక్షం కలుగుతుంది. నీ సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. మీ గురువు యొక్క దీవెనలు నీకు అందుతాయి బిడ్డ. జాగ్రత్తగా ఉండు. నీకైన ఈ సమయం ఒక మాట చెప్పాలనిపిస్తుంది. అదేంటంటే, నేనే నీకొక మాట ఇస్తున్నాను. నువ్వు పడుతున్న బాధలకు, కష్టాలకు ముగింపు పలకబోతున్నాను. నువ్వు కోరింది, నువ్వు ఆశపడింది నీ చెంతకు చేరే సమయం అనేది ఆసన్నమైంది బిడ్డ. దానికి మాత్రం కాస్త సమయం మాత్రమే ఉంది. ఎదురు చూస్తూ ఉండు. నా మీద నమ్మకంతో నాపైన భారాన్ని మోపి ధైర్యంగా ఉండు. నేను నీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటాను. ఇక భయం ఎందుకు? అతి కొద్ది రోజుల్లోనే నీకు శుభగడియలు ప్రారంభం కాబోతున్నాయి. నీ జీవితం అనేది మలుపు తిరగబోతుంది. నీ మనసు అంటే నీ మంచి మనసుకు ఎప్పుడు కూడా చెడు జరగదని గుర్తుంచుకో బిడ్డా. నిన్ను చూస్తుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఇతరుల యొక్క మంచి గురించి ఆలోచిస్తావు. నీ మనసులో ఎంత బాధపడుతున్నా, ఎంత కుమిలిపోతున్నా బయట మాత్రం నీ ముఖంలో మాత్రం చిరునవ్వు కనిపిస్తూనే ఉంటుంది. ఎవరో నీకు చెడు చెయ్యాలని భావించినా నువ్వు మాత్రం వారి మంచిని కోరుకుంటావు. అలాంటి నీకు చెడు తలపెట్టాలని ఎందుకు నేను అనుకుంటానో చెప్పు. అలాంటి నిన్ను బాధపడనిస్తానా? అస్సలు బాధపడవద్దు, భయపడవద్దు. నీ సమస్యలన్నీ కూడా అతి త్వరలోనే తొలగిపోతాయి. నీకు నీ baba గా ప్రమాణం చేస్తున్నాను బిడ్డా. నేను ఏం చేసినా సరే ఒక కారణం అంటూ ఉంటుంది కదా, దానిని బయటికి విన్నవించడం తగినది కాదు. కాబట్టి నీ బాధలు, నీ కష్టాలు, నీ రుణ బాధలన్నీ కూడా దూరమవుతాయి. నువ్వు, నీ కుటుంబం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేలా నేను చేస్తాను బిడ్డా.
నువ్వు ఇంతవరకు ఏ ధనాన్నైతే పోగొట్టుకున్నావని బాధపడుతున్నావో ఆ ధనం అనేది నీ చెంతకు చేరుతుంది. ఇక నువ్వు అస్సలు దిగులు చెందాల్సినటువంటి అవసరం కూడా లేదు. సమయానుకూలంగా మీ కుటుంబ సభ్యులకు కావాల్సిన ధనం ఏర్పాటు చేసేటటువంటి ఆ పని మీదే ఉన్నాను బిడ్డ. నా మాట మీద నీకు నమ్మకం లేదా? మరి నమ్మకం ఉంటే ఇకనైనా సరే ధైర్యంగా ఉంటావు కదూ. ఏదైనా సరే ఒక ప్రమాణం చేసి చెప్తున్నాను, నువ్వు ధైర్యంగా ఉంటేనే కదా ఆ నమ్మకం నీకు ఏర్పడుతుంది. నీ కుటుంబ సభ్యులు కానీ నీకు కానీ ఏ అవసరం కోసమైతే నువ్వు అడ్డదారులు తొక్కాలని అనుకునే ప్రయత్నం చేశావో అవన్నీ కూడా ఇక నుంచి విరమించుకోవాల్సిన అవసరం కూడా ఉంది బిడ్డ. ఎందుకంటే ఆ చెడు దారుల వల్ల నీకు ఎంత నష్టం జరుగుతుందో, ముందు ముందు నువ్వు ఏం కోల్పోతావో నాకు బాగా తెలుసు. కాబట్టి నీకు మరీ మరీ ఒక తండ్రిగా, నీ sai తండ్రిగా నిన్ను హెచ్చరిస్తూనే ఉన్నాను. నీకు నా అనుగ్రహం నీకు చాలా ముఖ్యం కాబట్టి నా అనుగ్రహం నీపై నిండుగా ఉంది అనే దానికి నిదర్శనంగా రాబోయే రోజుల్లో నువ్వు ఊహించని విధంగా నీకు అద్భుతాన్ని నీకు చూపిస్తాను. ఆ అద్భుతాన్ని చూసి నువ్వే ఆశ్చర్యపోతావు బిడ్డ. నీకు మంచి జీవితాన్ని ఇస్తానని ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను. ఇకనైనా సరే మంచి ఆలోచనలు చెయ్యు. ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఆలోచించు. నా జీవితం అంతా కూడా మంచి జరుగుతుంది. ఇకపై నా baba నాకు ఏది కావాలో ఆయనే అంతా చూసుకుంటారని నమ్మకంతో ధైర్యంతో ఉండు బిడ్డ. నీకు మంచి రోజులనేవి ఆసన్నమైంది. కాబట్టి ఈరోజు ఈ సందేశం ద్వారా నీ ముందుకు వచ్చాను. కాబట్టి బిడ్డ, నువ్వు ఎప్పుడు కూడా దిగులు పడకుండా ధైర్యంగా ఉండు. నీ జీవితంలో జరిగే అనర్థాలన్నిటికీ కూడా ఈ కారణం ఏంటంటే భయం బిడ్డ. ఎవరో ఏదో అంటారని, ఏదో అనుకుంటారని, ఇంకేదో ఇంకేదో జరిగిపోతుందని నీలో నువ్వే ఎక్కువగా ఊహించుకుంటూ భయపడుతూ ఉంటావు. వాటన్నిటినీ కూడా నీకు ఒక మంచి ఔషధాన్ని నీ ముందుకు తెచ్చాను. కాబట్టి నీ sai తండ్రి మీద ప్రేమతో కాదనకుండా ఈ ఔషధాన్ని కూడా స్వీకరించు. ఔషధం అంటే ఏంటో చెప్పనా బిడ్డ? నాపై నమ్మకంతో విన్న ఈ సందేశమే నీకు మంచి దివ్య ఔషధంగా పనిచేస్తుంది బిడ్డ. నా సందేశమే నీకు ధైర్యాన్ని నూరుపోసేలా చేస్తుంది. నా సందేశం ద్వారానే నీ జీవితంలో ఏవేవి కోల్పోయావని బాధపడుతున్నావో, ఏవేవి సాధించలేదని దిగులు పడుతూ ఉన్నావో అవన్నీ కూడా సాధించేలా చేస్తుంది. కాబట్టి బిడ్డ, నీ sai తండ్రిపై ప్రేమతో ఈ ఔషధాన్ని స్వీకరించు అని మన baba ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వస్తున్న ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.